రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన శ్రీమతి మాకుంట పార్వతమ్మ గారు ఇటీవలే స్వర్గీస్తులైతే ఆమె కావలి ట్రంకు కారణం కారులు ఆమె అయితే కాబట్టి ఆమె పేరుని నామకరణం చేస్తే బాగుంటుందని నేను సీఎం గారికి చెప్పినప్పుడు ఆయన చాలా మంచి కొట్టేషన్ కృష్ణారెడ్డి తప్పకుండా పెడదామన్నాడు ఇమీడియట్లీ కలెక్టర్ కి పంపించారు కలెక్టర్ ఆర్టీఓ రెవెన్యూ అధికారులు అదేవిధంగా ఆర్ఎపీ అధికారులు అందరూ కూడా నివేదికలు ఇచ్చారు ఎంత కిలోమీటర్ ఉంటుంది ఎంత డెవలప్ ఉంటుంది ఈ అని అన్ని పంపించాం ఈ రోజున దావోసు నుంచి మన అందరికీ ఒక కానుకగా పుట్టినరోజు కానుక ఈ ట్రంక్ రోడ్డుని ఈ రోజు జీవో ఇచ్చారు ఇందాకే ఒంటి గంటకి జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం జరిగింది ఇది రేపు నుంచి ఎంపీ రోడ్ గాంధీ రోడ్డు ఎలాగో ఉంటుందో అలా ఈ కావలని ఎంపీ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ రోజు జీవో ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ పుట్టినరోజునే ఇచ్చి లోకేష్ ప్రోత్సహించిన లోకేష్ గారికి ఇద్దరు ధన్యవాదాలు తెలియజేస్తూ కావాలని ఎప్పుడు కూడా ఈ రోజున వచ్చిన జీవో జీవో నెంబర్ పదహారు మాకుంట పారతమ్మ ప్రకృరంగా నామకరణం జన్సూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ